ఇప్పుడే మా ప్రాణం వచ్చింది.
ఒక మసాలా దోశ వేయండి.
ఆ మొసలి చెప్పినట్టు డబ్బు లేనప్పుడు పోయి నా పరువు తీస్తుంది. నిన్నంత ఆకలితో ఉన్నా అప్పుడు కూడా ఏమనిపించలా, కానీ చావుకొచ్చిన వాళ్ళు డబ్బులు ఇచ్చినట్టే ఇచ్చి నన్ను కూర్చోపెట్టి అన్ని సలహాలు. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినోడు కూడా ఏమనలా, కానీ కేవలం పది రూపాయలు ఇచ్చి ఒకడు సలహా ఇచ్చాడు చూడు, అదే రా మామ జీర్ణించుకోలేకపోయాను. డబ్బులు అంత ముఖ్యమా?
అవును మామా, నా పిల్ల కూడా అలాగే చెప్పింది.
మొత్తానికి డబ్బుంటేనేరా వాల్యూ.
అలాగే అనిపిస్తుంది.
వెళ్దామా మామా?
వెళ్దాం.
బిల్లు నువ్వు కట్టేసే.
ఏమండి హోటల్ అయినా మీరెలా ఈ హోటల్ని కట్టారు?
దానికంత కష్టపడాలరా.
కష్టపడాలా అంటే ఏంటి మామా?
రే పోండ్రా. వెళ్ళండి అయ్యా.
వెళ్తున్నా.
ఆ మినీ బస్ని అతను ఎలా కొని ఉంటాడు?
ఆయన కష్టపడే సంపాదించుంటాడు, నేను కష్టపడే తింటున్నాను.
ఏమో ఎవరిని అడిగినా కష్టపడి సంపాదించాలంటున్నారు.
ఏ కష్టపడకుండా డబ్బులు సంపాదించలేమా?
అదేగా.
కష్టపడకుండా డబ్బులు సంపాదించి కారు, ఇల్లు, పొలం, స్థలం, బంగ్లా అన్ని కొని ఈ పల్లెటూరు ముందు ఆ మనల్ని ఎవరైతే ఎగతాళి చేస్తారో వాళ్ళ ముందు కాలరెత్తుకుని బతకాలి. తోడగొట్టి చెప్తున్నాను రా మామ.
రే దీనికెందుకురా అంత గట్టిగా తొడగొట్టు?
సూపర్ రా.
ఓ గిదేనాది, అనవసరంగా తోడగొట్టాడు
రే అలా చూడు, వెళ్ళి చూడండి.
రే కరుపు రారా.
మామా.
చెప్పు మావా.
వెళ్ళరాడానికి ఎంతసేపు పడుతుంది?
వెళ్ళి రావటానికి ఎలాగో ఫాస్ట్గా వచ్చేయచ్చు అనుకుంటా.
ఓ అయితే సరే, నాకు పదింట్లో పోస్తే చాలు.
నీకు నీ ప్రాబ్లము.
ఒరే మామా, వస్తువులు తీసుకొచ్చాను. ఏం బరువుందిరా.
ఏమంటున్నాడు?
ఏం పాండి, ముందు నుంచి వెళ్తే వచ్చేటప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్స్ మనల్ని పట్టుకుంటారని దొరికిపోతామని వెనక నుంచి వెళ్దామని నేను ప్లాన్ చేశాను. నువ్వేంటా అని చూస్తే మిగతా వాళ్ళకి డౌట్ వచ్చేలాగా ఇంత పెద్ద బ్యాగ్ని తీసుకొచ్చావు. నీకు కాస్తైనా తెలివి ఉందా?
రే కొండెక్కాలి కదా. రాత్రి నేను జై హింద్ సినిమా చూశాను. అందులో కొండెక్కేటప్పుడు మ్యాప్, తాడు ఇవన్నీ తీసుకెళ్లారు. అందుకే అవన్నీ తీసుకొచ్చాను.
సరే పద వెళ్దాం.
ఇదిగో చూడు, ఇకపై నువ్వే మొయ్యాలి, జాగ్రత్త.
ఏంటి తీసుకొచ్చేది నువ్వు, మోసుకొచ్చేది నేనా?
నువ్వు మోస్తావనే తీసుకొచ్చాను, రారా.
పద పాండి వెళ్దాం.
వీడెందుకు ఇటువైపు వస్తున్నాడు?
బండి వేరే రిపేర్ అయిపోయింది, నడవాల్సి వచ్చిందే.
రే మామా, ఈయన ఇలా వస్తున్నాడేంట్రా?
అవును ఏంట్రా బ్యాగ్తో ఉన్నారు, ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారేంటి?
నీకు అంతాసుందా?
మామా ఎంతైనా ఈయన మనకి చాలా చేశాడు, ఇతన్ని కూడా తీసుకెళ్ళిపోదామా?
అవును మామా. కరెక్ట్
ఆ పది పెట్లు మోయడానికి మనుషులు కావాలి, తీసుకెళ్దాం.
రేయ్, ఒక పెద్ద మనిషి అడుగుతుంటే ఏ విషయం చెప్పకుండా మీలో మీరే మాట్లాడుకుంటారేంట్రా?
కరెక్ట్. మేము విన్నది మీరు కూడా విన్నారంటే మీ మనసు కష్టపడుతుంది.
నువ్వు విన్నదానికి నేనెందుకు బాధపడాలి?
మేమే అలాంటి విషయాల్ని తట్టుకోలేకపోయాం, మీరు ఎలా తట్టుకుంటారో.
నువ్వు ఏం విన్నావురా అది చెప్పు ముందు.
లేదు చెప్పను.
రాయ్, అదేంటో చెప్పి తర్వాత ఫీల్ అవ్వు.
ఊర్లో మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా?
ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా?
ఐదేళ్ళు ఆయన ఐదేళ్ళు ఉన్నాయి, ఆయన కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నాడు, అందంగా ఉంటాడు, చాలా పెద్ద గొప్ప మనిషి.
అదేవి మీరు అనుకుంటున్నట్టు కాదు. మీకు పెళ్ళయ్యి పది సంవత్సరాలు అయ్యింది, ఇంకా పిల్లలు లేరు.
అవును నిజమేగా.
అసలుకి మీకు మగతనం ఉందా లేదని మాట్లాడుకుంటున్నారు.
అందరూ అలాగే ఫీల్ అవుతున్నారు.
అరే అంత అరుస్తావు ఎందుకు దానికి? ఊర్లో అలాగే మాట్లాడుతున్నారు.
అవును, మీరు విన్నది నిజమే. మీకు ఒక అవమానం జరిగిందంటే అది మాకు కూడా జరిగినట్టు. అందుకని మేమందరం కలిసి వదిన మీద.
ఏంట్రా
ఏ కంగారు పడకు, ఒక డైలాగ్ పూర్తి చేయకుండా మధ్యలో మాట్లాడితే డబుల్ మీనింగ్ అయిపోద్ది.
అవును,
అందుకంటే నా ఫ్లోలో వెళ్తున్నప్పుడు వదిలేయాలి. You continue మామా.
వదినికి మీకు వచ్చిన ఆ చెడ్డ పేరు ఎలాగైనా తొలగిద్దామని జోషుడి దగ్గర అడిగాం. ఆయనే ఆ కొండ మీద పుత్రభాగ్యం ఇచ్చే మూలిక చెట్టు ఉందని చెప్పారు.
ఆహా
అది తిన్న ఒకే నెలలోనే పిల్లలు పుడతారని చెప్పారు.
నాకరా.
ఆ అందుకే మీకోసమని మేము మూలిక చెట్టుని తీసుకొద్దామని వెళ్తున్నాం.
ఈ కాలంలో ఇటువంటి మంచి కుర్రోళ్ళ. అరే ఇది వింటుంటే నా చేతులు ఎలా నిక్కపొడుచుకుంటున్నాయో చూడండి రా.
అవును
నిక్కపుడుచుకున్నాయా?
అరే బాబు, నా కోసం మూలిక తీసుకురావడానికి అడవికి వెళ్తున్నారు కదా, మీరు చేసే మంచి పనిలో నేను కలవచ్చా?
అవును, నేను చెప్పేది నిజమే. అయ్యో, మీకు ఎందుకని అంత కష్టం, మేము చూసుకుంటాం కదా.
లేదురా బాబు, నేను వస్తానరా, నేను వస్తానురా.
అది కాదు, వదిన దగ్గర ఒక మాట చెప్పేసి.
ఏ ఎవరిని అడగొద్దు, రండిరా మీరు,
సరే
సరే సరే
రండి.
పదండి, పద.
పదండి పదండి వెళ్దాం, అందరం కలిసే వెళ్దాం.
సిగ్గుపడి నీ వదిన్ని గర్భవతిని చేస్తానురా.
నడవండి నడవండి.
బండాప్రా.
ఏంటయ్యా?
రావయ్యా.
ఇదిగో వస్తున్నా. ఏంటయ్యా నదికి వెళ్తానని చెప్పి ఇక్కడే ఉండిపోయావు?
ఏం లేదు, ఖర్చులకుంటే యాభై వేలు తీసుకోండి.
యాభై వేల?
పట్టుకోవయ్యా. ఎక్కడో చిన్నపిల్లలు ఏడుస్తున్నట్టు వినిపిస్తుంది.
నేనే.
ఎందుకు ఏడుస్తున్నా?
అదేం లేదు, ఆ బట్టనేతుడు పేరేంది?
ఉత్తముడు.
ఆ ఆ ఉత్తముడిని మహానాడుకి తీసుకువెళ్ళినప్పుడల్లా సింగిల్ టీ కూడా కొనివ్వలేదు. కానీ నువ్వు సింగిల్ పైసా కూడా మిగలకుండా మాకు కొనిస్తున్నావే. నువ్వు సింహం లాంటివాడివి. ఇక నుండి నువ్వే మా నాయకుడివి. కొత్త నాయకుడు, కొత్త నాయకుడు, కొత్త నాయకుడు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
పర్వాలేదు.
రండి రండి, ఏం తాగుతారు? టీయా కాఫీనా?
కాఫీ గిఫీ ఏమొద్దు, ఉంది అన్ని ఇచ్చేసాయి.
అన్ని పార్సల్.
ఏంటి పార్సలా?
నాకు చక్రాలు కావాలి.
అదిగోండి ఇదిగోండి, అదిగోండి తీసుకోండి.
నాకు ఆ చిప్స్ ఇవ్వు. బిస్కెట్.
తొందరపడకండి, ఒక్క నిమిషం.
ఏంటి ఒక్కొక్కటి వేస్తున్నావు? మొత్తం అన్ని వెయ్యవయ్యా. ఇదిగో పట్టుకురా,
ప్యాక్ చేసి ఇచ్చేయ్.
కంగారు పడకండి, ఒక్క నిమిషం ఉండండి.
వెయ్యి వెయ్యి, త్వరగా వెయ్యి.
అందులో వెయ్యి.
ఆ చక్రాల ప్యాకెట్ కూడా వెయ్యి.
అరే ఇదిగో ఇదిగో, అరే అలా కాదండి, ఇదిగోండి.
అది ఏది మించేద్దాం, మొత్తం
దాన్ని వదిలిపెట్టద్దు.
ఒక్క నిమిషం ఇస్తాను
వేయాలి.
మొత్తం ఏది వదలకూడదు.
ఇస్తానండి.
అంతే.
అదిగోండి ఇదిగోండి తీసుకోండి.
అన్నీ జాగ్రత్తగా.
ఇదిగో
ఇదిగోండి.
మూట కట్టు, మూట కట్టు. ఏయ్, ఇంకో సంచి ఉందా? ఏయ్, అదేంటి దాచిపెడుతున్నావు?
అదిగా తీసుకో.
ఇది ఎక్స్పైర్ అయిపోయిందండి.
ఎక్స్పైర్ అయితే ఎక్స్ట్రా డబ్బులు అడుగు, దాన్ని ఎందుకు దాచిపెడుతున్నావు?
తర్వాత మీ ఇష్టం.
ఏదో కాస్ట్లీ ఐటెంలో ఉంది.
ఉంటుంది ఉంటుంది, ఎవరి దగ్గర తీసుకుందాం తీసుకుందాం.
మన దగ్గరేనా?
మొత్తం ఎంత అయింది?
నలభై తొమ్మిది వేల ఆరు వందలు.
ఇదిగో పట్టుకో.
నాలుగు వందలు చిల్లర లేదయ్యా.
చిప్స్ గా నువ్వే ఉంచుకో. బావా, కొండ మీదకి కూల్ డ్రింక్స్ తీసుకెళ్తున్నాం కదా, అక్కడ వేడెక్కుతాయేమో, ఫ్రిడ్జ్ కూడా తీసుకెళ్దామా?
ఇది మంచి ఐడియా.
అది అమ్మనండి.
అదంతా వదులు, కార్లో కరెంట్ లేదు.
ఇది కూడా మంచి ఐడియానే.
సరే పద.
పదండి వెళ్దాం.
రండి.
ఇవన్నీ బండ్లు ఎక్కడ పెడతారా?
పెట్టుకుంటాను.
వెళ్ళడానికి ముందే ఖాళీ అయిపోతాయనా?
కొత్త నాయకుడా, కంగారు పడకు నాయకుడా, నేను వేలాడుతూ వస్తానులే. పులికి బోనా, తుఫానికి గేటా, ఉత్తముడి కారుకే టోల్ గేటా. రుద్ది బద్దలు కొట్టండి నాయకుడు ఆ గేట్ ని.
ఉండరా, మా నాన్న పేరు చెడగొట్టకుండా వెళ్ళి సొంత.
సరే, నాకు పెట్టడం రాదు, నువ్వు రారా.
ఏంటి ఆఫీసరు, ఉత్తమ ఉత్తమ మనుషులు గుడికి వెళ్తారని చేసి గేట్ లాక్ చేసావు, గేట్ ఓపెన్ చేయి.
ఇలాంటి పార్టీ మెంబర్స్ వల్లే ఉత్తముడు లాంటి మంచి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
ఇలా చూడండి, మన నాయకుడు వీడిని కూడా నమ్మేలా చేశాడు.
వీడిని మాత్రమేనా, ఊరినే నమ్మించాడు.
ఏమయ్యా, బండ్లో ఏముందో వెళ్ళి చెక్ చేయి.
అలాగే సార్.
మనకే సరిపోదు, వీడు తీసుకెళ్ళిపోతాడో ఏంటో.
బాబు, చిప్సులు నలిగిపోతాయి.
సార్, బండ్లో చిప్స్ ప్యాకెట్లు మాత్రమే ఉన్నాయి సార్.
పంపించు పంపించు.
సంతకం పెట్టావుగా, బండెక్కు.
పోనీ పోనీ.
ఏంటి మిస్ కాల్ ఇవ్వగానే అన్న ఫోన్ చేశాడు? బండి పక్కకు పెట్టు.
ఏంట్రా మిస్డ్ కాల్ చేస్తున్నావు?
ఫోన్లో బ్యాలెన్స్ లేదు, వెంటనే రీఛార్జ్ చేసి పెట్టండి.
రీఛార్జ్ చేసే పనా నాది? ఎరా, వెళ్ళేటప్పుడు యాభై వేలు తీసుకెళ్లారు కదరా.
అన్నా, అది దారి ఖర్చులుగా సరిపోలేదు.
ఏంటి యాభై వేలు సరిపోలేదా?
అవును, ఒక నూట యాభై రూపాయలు నెట్ ప్యాక్ వేయండి.
రే, ఇప్పుడు ఎందుకురా రీఛార్జ్ చేయడం?
అన్నా, ఇంకా మీరు అలాగే ఉండిపోయారు. యాప్ యూజ్ చేసి వంద రూపాయల నోటు పెట్టగానే నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ పెట్టిన కనిపెట్టదా ఏంటి?
అయ్యో, ఇలా చూడరా, మనం ఉంచుకున్నవి సూట్ కేసులురా, కంటికి కనపడేవి భూమి మీద ఉండేవి. యాప్స్ మూలంగా కంటికి కనపడేవి కనిపెట్టలేవురా. అయ్యో, ఇలా యాప్స్ అది ఇదని టైం వేస్ట్ చేయకండిరా. సొల్లు కబుర్లు ఆపేసి వెంటనే సూట్ కేసులు కనిపెట్టే మార్గం చూడండి. నేను రీఛార్జ్ చేసి చేస్తాను, పెట్టేయ్.
సరే అన్నా.